నేడు భారత జాతిపిత మహాత్మాగాంధీ 76వ వర్ధంతి. స్వాతంత్ర సమరయోధుడిగా, అహింసా వాదిగా యావత్ భారతదేశానికి ప్రభావితం చేసిన ఆయన వ్యక్తిత్వం, ఉద్యమ కార్యాచరణ ప్రతి భారతీయుడికి స్ఫూర్తిదాయకం. మహాత్మాగాంధీ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు అశోక్ బంగ్లాలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతిరాజు పాల్గొన్నారు.
మా అందరి అదృష్టమని అనుకుంటా ఉన్నాను. ఆ మహాత్మా అనేది ఆయన్ని పిలిచింది రవీంద్రనాథ్ ఠాగూర్. అది ఆ బిరుది మాత్రం ప్రజలు ఒప్పుకుని ఇచ్చిన బిరుది, ఏ ప్రభుత్వం ఇచ్చిన బిరుది కాదు. ఆయన ప్రవర్తన వల్ల ఆయనకు వచ్చింది. ఎన్ని ఒత్తిళ్లున్నా, ఎన్ని దశాబ్దాలు జైల్లో పెట్టినా, అంటే జైల్లో ప్రజల డబ్బు దొంగతనం చేసి వెళ్ళా, ప్రజల్లో స్వతంత్ర భావాల్ని పెంచడానికి ఆయన ఆ మహాత్ముడు చేసిన పని మన అందరికీ ఆదర్శంగా ఉండాలని స్వతంత్రంలో త్యాగాలు ఇచ్చేసిన వాళ్ళు. ఆ రోజులో రాజకీయం అంటే జైలు శిక్షలు, ఇప్పుడు రాజకీయాలు జైలు శిక్షలు కావు. మన ప్రభుత్వం అంటే పంచాయతీలని కూడా దోపిడీ చేస్తున్న విషయము నేను చెప్పక్కర్లే. పంచాయతీలు ఉండాలని, ఆ స్వరూపాలు రావాలని ఆ మహాత్ముడే అనుకున్నాడు. అందరూ కలిసి మెలగాలని, హెచ్చు తగ్గల సోషల్ స్ట్రక్చర్లో ఉండరాదని, మానవుడు గౌరవంగా మానవ జీవితంని గడపాలని ఆయన ప్రయత్నించడం మనకొకరే కాదు, ప్రపంచ శాంతి కోసం ఆయన జీవన ధార పోయడం చరిత్ర ద్వారా మనకి స్వతంత్రంలో మాలాంటి మనుషులు స్వతంత్ర దేశంలో పుట్టాం, ఎవరు బానిసగా పుట్టలే, ఫుల్ సిటిజన్స్ రైట్స్తో పుట్టాం. మేము పుట్టేసరికి రాజ్యాంగం కూడా వచ్చింది. ఇంచుమించుగా ఆ టైంలో మన రిపబ్లిక్ కూడా అయ్యా మన దేశం. అయితే ఆ రాజ్యాంగాన్ని ఆ పద్ధతుల్లో జీవితాల్ని నడపడానికి మన వాళ్ళు కొందరు, ప్రత్యేకంగా నా కొందరిలో రాజకీయ నాయకులు కొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు, వెనకాడుతూ ఉన్నారు. ఎవరు ముందు ఉండవలసింది వారు వెనక అవ్వడము మన దేశంలో మన అందరి అనుభవం. దీని నుంచి మనం బయటపడాలంటే అందరూ ఆ మహాత్ముడు జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ముందు వెళ్తే అవుతుంది. మన స్వతంత్ర సమరయోధుల్ని ఆదర్శంగా తీసుకుని మనమందరూ ముందు వెళ్తే మనకింకా ఆ నీతి నిజాయితీ మనం అందరూ పాటించగలిగితే మన దేశాన్ని ఎవరు వెనక ఉంచలేరని నేను మనవి చేస్తున్నాను.
మనం చెడ్డని ప్రోత్సహిస్తే ఇతరుల వాళ్ళు వచ్చి మమ్మల్ని ముంచుతారు కాదు, మమ్మల్ని మేమే ముంచుతామని విషయము ఇప్పటికే చాలా సార్లు రుజువు చేశాము. మళ్ళీ రుజువు చేయకుండా మనం ముందు వెళ్ళాలని మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి, ప్రత్యేకంగా స్థానిక సంస్థల్లో బాపూజీ, పూజ్య బాపూజీ అనుకున్న పంచాయత్ వ్యవస్థల్ని కూడా మనము వైబ్రెంట్గా చేసి ప్రజలకి పనికొచ్చే విధంగా మనము రాజ్యాంగం అవకాశం ఇస్తుంది, చట్టాల అవకాశం ఇస్తుంది. అయితే దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం ఆ చట్టాలకి, రాజ్యాంగానికి అడ్డు వస్తూ ఉందని విషయము, స్వతంత్ర భావాలకి అడ్డు వస్తున్న విషయము మనమందరూ అనుభవిస్తున్నాం. దీని నుంచి మనం ఎంత తొందరగా బయటపడితే మన స్వతంత్రానికి మనం అర్థం ఇచ్చిన వాళ్ళు అవుతాము. మన పెద్దలు, చాలామంది పెద్దలు, ఒక రెండు కాదు, చాలా త్యాగాలతో చేశారు. ఆ పేర్లన్నీ చెప్పాలంటే ఇది పాఠాలు అవుతాయి. అందుకోసం ఆ పేర్లు లేకుండా మన ఆ భావాల్ని ముందు తీసుకువెళ్ళడము మనం తీసుకుని మన జీవితాల్లో అలవరిస్తే మనం అందరూ బాగుపడతామని మీ ద్వారా అందరికీ నేను తెలియపరుస్తూ, మన దేశాన్ని, మన స్వతంత్రాన్ని వారు త్యాగాలకి అర్థం ఇవ్వాలని, వారు ప్రాణ త్యాగాలు చేసేవాళ్ళు ఉన్నారు, సమయం త్యాగం చేసేవాళ్ళు ఉన్నారు. అయితే మంచి చెడ్డ సమాజంలో ఉంది. ఆయన ఒకరు సంపారని విషయము నేను మనవి చేస్తున్నాను. ఈ వైలెన్స్ మనకు పనికి రాదని, మన జీవితం నుంచి ఆ వైలెన్స్ని తీసేయాలని, ఆ విషయము మనం చేయగలిగితే వారికి నిజమైన నివాళి అర్పించిన వాళ్ళు అవుతామని మీ ద్వారా అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.